പ്ലേസ്മെൻറ്റ് എം പി ലെവല കണക്ടീല ഹലോ అడి నా ఓకేనా ఓకే నీ ఓకేనా కొంచెం ఆగుండి తీసుకోండి నమస్తే నమ వెయిట్ చేస్తా నమ సరే సరే రండి ఫైనింగ్ చేస్తాను అందరికీ నమస్కారం కొత్త ప్రభుత్వం ఏర్పడిన గండించి మొన్న మిమ్మల్ని పార్లమెంట్ సమావేశాల వరకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కృషితో రాష్ట్రానికి రకరకాలుగా కేంద్రం సం సహాయం తెచ్చే విధంగా నిరంతరం ఎంపీలను కానీ రాష్ట్ర మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్రాభివృద్ధి కోసం మేమందరం గత రెండు నెలల నుంచి కూడా నిరంతరం కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతా ఏ విధంగా రాష్ట్రాన్ని ఆదుకోవాలి వాళ్ళ ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనం కూడా మనం కూడా చూసాం అసెంబ్లీలో విడుదల చేసిన శ్వాతపత్రం నిన్న ఏమి ఎంత దారుణంగా ఉందో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మన అందరికీ అర్థమైంది ఆ ఆర్థిక పరిస్థితి నుంచి గట్టెక్కాలి అనే విధంగా మన ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అంతేకాకుండా కాకుండా పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ గారు కానీ వాళ్ళు విధాలుగా రాష్ట్ర మంత్రివర్గం కానీ అందరం కూడా కష్టపడుతున్నాం అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల కేంద్ర బడ్జెట్ రాష్ట్రానికి అత్యధిక నిరుగులు రావడం మా అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన మేము కూడా పాల్పంచుకున్నాం తప్పకుండా వారు కోరిన విధంగా చాలా చాలా వాటికి వాళ్ళ కేంద్ర బడ్జెట్ లో రావడం హర్షణీయం ముఖ్యంగా అమరావతి మన కళా రాజధాని అమరావతి కోసం పదిహేను రోజుల కోట్లు ఇవ్వటం పోలవరాన్ని మొత్తం కేంద్రమే పూర్తి చేయడానికి చేస్తాం ఉండటం పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి వైజాగ్ నుంచి చెన్నై కారణం అంతేకాకుండా హైదరాబాద్ నుంచి బెంగళూరు కారణం అభివృద్ధి చేయటం పారిశ్రామిక ప్రాంతాలని మనం అభివృద్ధి చేసే విధంగా చేయటం వీటన్నిటికి తోడు కడుపు ప్రాంతమైన వాయనసీమ వెనుకబడిన దానిపైన ఉత్తరాంధ్రతో పాటు చంద్రబాబు నాయుడు గారు కొన్ని విధంగా ప్రకాశం జిల్లాను కూడా వెనుకబడిన జిల్లాలలో వేసి స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వడం ఇటువంటి అన్యాయం కార్యక్రమాలు మనం బడ్జెట్ లో చూశాం అంతేకాకుండా మననాడు మేమందరం ఎంపీలు నేను కూడా అడిగిన ప్రత్యేక రైల్వే మంత్రి గారు స్పందించి అమరావతికి స్పెషల్ రైల్వే లైను అంతేకాకుండా తొమ్మిది వేల ఒక్క వంద కోట్లు రైల్వే బడ్జెట్ నిమిత్తం శాంక్షన్ చేయడం జరిగింది ముఖ్యంగా నేను విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధిగా చెప్పినప్పుడు వారు యాభై సంవత్సరాలకు సరిపడా రైల్వే స్టేషన్ అవసరాలు ఉండే విధంగా అన్నిటికన్నా బిజియెస్ట్ జంక్షన్ అయిన విజయవాడ రైల్వే జంక్షన్ కి అన్ని విధాలా తోడ్పడతామని చెప్పడం అందరికీ కూడా చాలా ఆనందకరమైన వహించడం ఎందుకంటే రాష్ట్ర రాజధాని పదవిలో ఉన్న విజయవాడ రైల్వే స్టేషన్ అభివృద్ధి అంతేకాకుండా అమరావతి రైల్వే స్టేషన్ ఇవన్నీ అభివృద్ధి చెందడం రాష్ట్రానికి ఎంతో అవసరం వీటికి తోడు విమానాశ్రయ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు త్వర త్వరగా విజయవాడ ఎయిర్పోర్ట్ టెర్మినల్ అభివృద్ధి చేయడంలో కూడా ఒక సంవత్సరం లోపే ఈ టెర్మినల్ ఓపెన్ చేసే విధంగా అందులోపల ప్రతినిత్యం విజయవాడకి విమానాశ్రయం నుంచి కనెక్టివిటీ అన్ని నగరాలకు ఉండే విధంగా విమానయాన సంస్థలను కూడా కోరటం జరిగింది అన్ని రాష్ట్రానికి ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన దాని నుంచి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో వచ్చినప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ లేక రాష్ట్ర అభివృద్ధికి ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితి నుంచి బయటపడటానికి మేము అందరం కృషి చేస్తున్నాం తప్పకుండా ఈ కృషిలో మీ అందరి కృషి కూడా ఉంది ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని మా దృష్టికి తీసుకురావడం వీటిని కూడా మేము పరిష్కరించే విధంగా చేస్తున్నాం కాబట్టి ఇవాళ తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కాని ఎవ్వరమైనా అభివృద్ధి కోసం రాష్ట్రం కోసమే పనిచేస్తాం కానీ కొంతమంది వ్యక్తులు మన దృశ్యం ఈ మధ్య ఢిల్లీలో ధర్నా దేనికి ధర్నా చేశారు అంటే వాళ్ళు ఉలిగింపు కోల్పోతున్నారు కాబట్టి మేము ఉన్నాం అనే గురించి చాటుకుందామని చేస్తున్నారు ఢిల్లీలో మూడు రోజులు ధర్నా అన్నారు నిజంగా చూస్తే చాలా ఆశ్చర్య ఢిల్లీ నుంచి వస్తుంది ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాలేదు కానీ ఏదో మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సహాయంతో అఖిలేష్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఏదో బ్రహ్మాండం బద్దలైనట్టు చెప్పుకున్నారు చూస్తే అక్కడ చాలా దారుణంగా ఉంది పార్లమెంట్ లో వివిధ ప్రతిపక్షాలను కూడా కలిసి రమ్మని బతిమాలినా కూడా వీళ్ళ చరిత్ర పెంచు కాబట్టి ఎవ్వరు కూడా రాలేదు ఇవాళ ఆయన మీరు చూస్తే జగన్ రెడ్డి ముప్పై ఆరు లక్షలు జరిగినాయని అని అన్నారు ఒక్కదానికి సాక్ష్యం అంటే ఏ రోజు కూడా జాతీయ మీడియా కూడా ముప్పై ఆరు మంది చర్చలు జరిగినప్పుడు ఎవరున్నారు అని అడిగితే ప్రశ్నకి జవాబు ఇవ్వకుండా పారిపోయిన వ్యక్తి అంటే ఏదో సృష్టించి ముఖ్యంగా అతని ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా చేయాలనే కార్యాచరణ రెండు వేల పంతొమ్మిది నుంచి చేసే కార్యాచరణ అది ఏ రోజు ఒక పారిశ్రామిక అభివృద్ధి లేదు ఒక ఉద్యోగం లేదు వచ్చిన పరిశ్రమను కూడా వెనక్కి వెళ్ళిపోయే చేసిన పరిస్థితి ఇవాళ ఢిల్లీలో ధర్నా చేసి కొత్తగా రాబోయే పెట్టుబడులను ఆపడానికి రాష్ట్రం మీద తమను ఓడించారు కాబట్టి రాష్ట్రం మీద ఉన్న కోపం తెచ్చుకోవడానికి చేసే పనులు కానీ నిజంగా అతనికి ఏదైనా సమస్య నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీకి వచ్చి ఎవరెవరు ఉన్నారో సాక్ష్యాలు ఇమ్మని అడిగాం ఏ రోజు సాక్ష్యాలు లేవు నాకు తెలియని మరి ముప్పై ఆరు మందిలో మరి వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు మనం ఎందుకంటే నాగాసు రక్తి చరిత్ర అని సృష్టించి ఆయన రకరకాల విన్యాసాలు చేస్తానే ఉన్నాడు మళ్ళీ కొత్త విన్యాసాలు మరి ఆ ముప్పై ఆరు మందిలో ఆయన కూడా ఉన్నాడేమో మరి నువ్వే చెప్పాలి జగన్ రెడ్డి హత్య చేసేంత వరకు వాళ్ళ కేసునే బయటకు రానివ్వకుండా చేసే పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మీ ఆటలు సాగు అంతేకాకుండా రోజులు చూస్తున్నాం నిన్న మదనపల్లి బాధితులు లైన్ కట్టారు వందల మంది పెద్దిరెడ్డి బాధితులు లైన్ కట్టారు అంటే ఎన్ని అక్రమాలు జరిగినాయో ప్రజలు గమనిస్తున్నారు తప్పకుండా నీకు ఏదన్నా సాక్ష్యాధారాలు ఉంటే రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడకుండా వచ్చి అసెంబ్లీలో కానీ డీజీపీకి కానీ కానీ నివేదించు అంతేగాని నువ్వేదో రాష్ట్రంలోని వెనుకబడి విధంగా ఉండే విధంగా నేను పట్టుబడులు రాకుండా విధంగా నువ్వు ప్రవర్తించే వంటి ఎవ్వరం ఇంతవరకు నీకు రాష్ట్ర ప్రజలు దారుణంగా బుద్ధి చెప్పారు ఇంకొక విషయం మనందరం తెలుసుకోవాల్సింది రాష్ట్రం ఇవాళ పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది ఎంతో మంది మన చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా ఎంతో మంది పారిశ్రామిక వర్గాల వాళ్ళు వచ్చి రాష్ట్రంలో మేము కాబట్టి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అందరికీ ఉద్యోగాలు రావాలి అంటే మేము అనుకున్నట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం తప్పకుండా మేము అది కల్పించబోతున్నాం ఏ సమస్య ఉన్న మా సార్ కూడా ఒకటే చెప్పారు తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడ మీరు రెచ్చిపోవద్దు అవసరమైతే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఊరుకోమని చెప్పారు శాంత్రి కూడా ఎవ్వరిని ఉపేక్షించారు తప్పకుండా మేము అందరం కూడా సమయం పాటిస్తున్నాం అందరికీ కూడా ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి మా అందరి యొక్క ధ్యేయం తప్పకుండా రాష్ట్ర అభివృద్ధిలో మేము అందరం కలిసికట్టుగా పనిచేసి ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ఇంకా మరిన్ని హామీలు కోరే విధంగా చేస్తాం ముఖ్యంగా విజయవాడ విజయవాడ ప్రాంతంలో మేమందరం ఇవాళ నేషనల్ హైవేస్లో నిన్న కూడా నక్కలి గారికి వెళ్ళి ఇవాళ విజయవాడకి అత్యంత భయంకరమైన ట్రాఫిక్ సమస్య అయిన మెడికల్ కాలేజీ నుంచి నిడమానూరు వరకు ఆరు కిలోమీటర్ల ఫ్లైఓవర్ నాలుగు లైన్ల ఫ్లైఓవర్ అత్యంత శాంక్షన్ చేయమని కోరడం జరిగింది వారు కూడా ఒక నెలలో దీన్ని మొత్తం డిపిఆర్ క్లోజ్ చేసి పరిష్కరిస్తాం తప్పకుండా కొనసాగిస్తామని చెప్పారు అందుకు వారికి ధన్యవాదాలు కాకుండా తూర్పు బైపాస్ ఇవాళ నీతి ఆయోగ్ తూర్పు బైపాస్ రోడ్ విషయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ లో అనుమోదం పొందబోతున్నాయి ఈ బడ్జెట్ కు సంబంధం లేకుండా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మనం చూస్తే తప్పకుండా ఇవాళ పలు రహదారులు రాష్ట్రం నుంచి వెళ్ళే పని ఆధారాలు ఉన్నామంటే రాష్ట్రంలో ఉండే నేషనల్ ఆధార్లు అన్ని కూడా అభివృద్ధి చెందబోతున్నాయి రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందబోతున్నాయి సుమారు డెబ్బై ఆరు స్టేషన్లు అమృత్ భారత్ స్కీమ్ కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డెబ్బై ఆరు స్టేషన్ల అమృత్ భారత్ కింద వాళ్ళు రాబోతున్నాయి ఇవన్నీ మేము నిరసన సమయంలో చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ఢిల్లీ వచ్చిన సందర్భంగా సాధించిన విజయాలు ఏ రోజు ఎన్నో సార్లు జగన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు కానీ ఒక్క ప్రాజెక్టు కాదు కదా ఒక ఒక్క సంస్థను కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి నువ్వు ఎప్పుడికైనా శవరాజకీయాలు మాని నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి చేసేది శవరాజకీయాలు డ్రామా రాజకీయాలే ఒక రాజు కోడికర్త అన్నావు మరొకసారి నువ్వు మా బాబాయ్ హత్య అన్నావు నిన్న కాకపోవడం మళ్ళీ ముప్పై ఆరు హత్యలు అంటున్నావు నువ్వు శవరాజకీయాలు మాని ప్రజల్లోకి రా నువ్వు ముందు బాబాయిని హత్య చేసిన వాళ్ళని బయట పెట్టు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఆ హంతకు శిక్షణ చూడండి ముప్పై ఆరు మంది కేసులు ఉంటే తప్పకుండా డీజీపీ గారికి నిష్పక్ష పార్టీగా గమనిస్తాం నిజంగా మనం చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు చేసిన వైట్ పేపర్లో ఇవాళ మీ అన్నిటికీ కారణం ముఖ్యంగా రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు వినియోగం దీనివల్లే ప్రజలలో ఇవాళ ఈ హెత్య రాజకీయాలు జరుగుతున్నాయి దాంట్లో ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు మన బయటలో చూసాం ఆయన ప్రభుత్వంలో డెబ్బై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు ఏ రోజు కూడా ఒక ఎన్నో వేల మంది కేసులు ఎదుగుతున్నారు మనం చూసే మా అసెంబ్లీలో ఎవరి కేసులు ఉన్నాయంటే మొత్తం నూట అరవై నాలుగు మందిలో నూట అరవై మంది కింద కేసులు ఉన్నాయి అంటే ఏ విధంగా నువ్వు పరిపాలించే అందరికీ అర్థమవుతుంది కాబట్టి నువ్వు ఏదన్నా ఉంటే రాష్ట్ర శ్రేయస్సు కోరం ఢిల్లీకి కోరు ఏమేమి అంతే అంతేగాని అవాళ్ళు రాగానే ఒక్క నాలుగు నెల రోజులు నువ్వు అధికారంలో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలను విధించమంటావా నీకు అంటే నువ్వు అధికారం కోసం అంత తాహతాహాలు ప్రజలందరికీ అర్థమైంది తప్పకుండా ఇవాళ ఎవరైతే హత్యలు జరిగింది ఆ మూడు హత్యలు ముఖ్యంగా రాష్ట్ర అధికార తెలుగుదేశం హత్య అధికారంలోకి వచ్చినాక రాజకీయ హత్యలు మూడు జరిగింది దాంట్లో ఇద్దరు తెలుగుదేశం అయితే కొట్టడం కోలుకోవడం జరిగింది నిష్పక్షి ఎవరైతే దోషులు కఠినంగా ఖండిస్తాం అంతేకాకుండా రాష్ట్రానికి రావాల్సిన నిధులు మేము రాష్ట్ర ప్రతినిధులుగా ఎన్డీఏ పార్లమెంటు పార్టీ ప్రతినిధులు అందరూ కలిసి కట్టుగా చేసి వచ్చే ఐదేళ్లలో యువత భవిష్యత్తే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటాం నేను అధికారం నుండి వారికి అమ్మఒడి ఇచ్చేసామని రైతు భరోసా ఇచ్చేసామని ఇంకా చంద్రబాబు హామీ అమలు చేయలేదని కామెంట్ చేస్తున్నాం మేము అధికారంలోకి వచ్చిన నెల ఉన్నారా మేము అధికారంలోకి వచ్చి రాగానే ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు మేము పెన్షన్లు ఇస్తామని చెప్పాం ఏడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పాం చెప్పిన విధంగా మేము నాలుగు వేల రూపాయల పెన్షన్ మూడు నెలల పాత బకాయిలు కలిపి ఏడు వేలు మొదటి నెలలోనే ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఉద్యోగస్తులు ఒకటే చెప్పాం ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతం ఇస్తానని చెప్పి జీతాలు కానీ పెన్షన్ కానీ విడుదల చేస్తానని చెప్పారు అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో ఏనాడు ఒకటవ తారీఖు జీతాలు అందుకొని ప్రభుత్వ ఉద్యోగులు అందుకుంటున్నారు పెన్షన్ తన అధికారంలో రాగానే మూడు వేలు చేస్తానని చెప్పిన ఈ జగన్ రెడ్డి రెండు వేల ఐదో చేయడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది రెండు వేల ఏడో యాభై చేయడానికి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది నాలుగున్నర సంవత్సరాలు తొమ్మిది నెలలకి మూడు వేల రూపాయలు చేయగలిగాడు అతను చెప్పిన మాట చెప్పిన మాటలన్నీ అబద్ధాలు ఏ రోజు చేయలేదు నవరత్నాలు అన్నాడు నవరత్నాలు ఏ పథకం అవ్వలేదు కానీ తెలుగుదేశం చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ప్రతి నెల ఒక పథకం ఇవాళ ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్ ఇట్లా ప్రతి నెల మా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకుంటున్నాం ఇంతవరకు మాకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి క్లారిటీ రాలేదు మేము చెప్పిన విధంగానే పెన్షన్ మొదలు పెట్టాం ఏడు వేలు ఇచ్చాం తను మూడు వేలు వారి చెప్పిన వారి బడ్జెట్ లో వారి వారి చెప్పిన ఏడు రోజు మూడు వేలు పెన్షన్ లేదు మేము మాట మీద నిలబడ్డాం కాబట్టి మేము ఏడు వేలు ఇచ్చాం ప్రతి నెల నాలుగు వేలు ఇవ్వబోతున్నాం ప్రతి నెల ఒకటో తారీఖు ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వబోతున్నాం అంతేకాకుండా రేపు ఆగస్టు పదిహేను నుంచి మేము అన్నయ్య గారిని కూడా రోజు చేయబోతున్నాం ఒక్కొక్క పథకం వచ్చిన నిరంధనలోనే ఏ పథకం కూడా రాదు వచ్చిన ప్రావిస్ వచ్చినట్టు పూర్తి చేసి సూపర్ సిక్స్ అనేది అమ్మట్టు చంద్రబాబు నాయుడు గారు ఆమెల్యే కృషి చేస్తున్నారు తప్పకుండా రాబోయే నాలుగు అధికారంలో రెండు ఆరు నెలల్లో సూపర్ సిక్స్ అన్ని పథకాలు ప్రజల వల్ల చేస్తాయి ప్రజలు మమ్మల్ని నిరసిస్తున్నారు మన పండుగ వాతావరణం నెలకొంది ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వగానే ఏ పల్లెకి వెళ్ళినా కూడా మాకు భ్రమణాలు పడుతున్నారు మా నాయకులకి కార్యకర్తలకి అది ఎటువంటి పథకం రావడమే వాళ్ళు అదృష్టంగా భావిస్తున్నారు తప్పకుండా మేము చెప్పే విధంగా అన్నీ కూడా రాబోయే ఆరు నెలలు అన్నీ పూర్తి చేసి చూపిస్తాం నీకు మళ్ళీ అబద్ధాలు చెప్పి పెన్షన్లు ఇస్తానని చెప్పి మూడు వేలు ఇస్తానని చెప్పి నాలుగున్నర సంవత్సరాల వరకు ఇవ్వకుండా మబ్బు పెట్టి అంతేకాకుండా మధ్య రహిత ఆంధ్రప్రదేశ్ నేను చేస్తానని అబద్ధాలు చెప్పి ఏ రోజు నువ్వు చెప్పింది ఏది జరగలేదు నేను చెప్పింది అన్ని సూపర్ సిక్స్ వన్ ప్రతిపాదకం అధికారంలో రాగానే మేము అధికారంలో రాగానే జగన్ రెడ్డి వారి మనుషులు చేసిన అక్రమాల గురించి వాళ్ళు భయపడుతున్నారు ఇంతవరకు లోకేష్ గారు బుక్ ఓపెనే చేయలేదు ఓపెన్ చేయకుండా ఉన్నానే నేషనల్ మీడియాకి వెళ్ళి వెడ్బుక్ చేస్తున్నారు అది చేస్తున్నారు ఇది చేస్తారని చెప్పి అవాకులు చవాకులు పేరుతున్నారు ఇవన్నీ కూడా మీరు ఏదో సృష్టించి రాష్ట్రానికి రావాల్సిన పరిశ్రమలు లేకపోతే రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధిని అడ్డుకోవాలని చేసే మీ యొక్క కుట్రలు ప్రజలు నమ్మకం జగన్మోహన్ రెడ్డి దాదాపు పదమూడు లక్షల రూపాయలు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేదారు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా క్రైసిస్ వస్తే క్రైసిస్ ని చక్కగా మేనేజ్ చేయగలిగిన వ్యక్తి మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో కూడా పథకాలన్నీ కూడా క్రమంగా మేము ఇచ్చి అంతే కాకుండా ఏ రోజు కూడా మేము మీరు చూస్తే ఆ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి భారంగా ఉన్న సమయంలో ప్రభుత్వ ఉద్యోగానికి ఫార్టీ త్రీ పర్సెంట్ ఇది ఇచ్చాం తెలంగాణ రోజు తనకి రాష్ట్రమైన తెలంగాణకి సమంగా ఇచ్చాం ఏ రోజు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి భారంగా ఉన్నా కూడా మేము ఎటువంటి పథకాలకి లేకుండా చేసాం సంక్షేమం అభివృద్ధి రెండు సమకాలంలో తీసుకెళ్ళాం అంతేకాకుండా ముఖ్యంగా రాష్ట్రం యొక్క పెట్టుబడులు రావడంలో అంతేకా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ మోడీ గారు ఇద్దరి వల్లే సాధ్యమవుతుంది అది చేసి చూపిస్తాం మేము మొన్న చేసి చూపించారు ఆయన పదమూడు వేల కోట్లలో కూడా మేము పెన్షన్ ఇచ్చాం జీతాలు ఇచ్చాం ఏ రోజు ఐదు సంవత్సరాలు మొదటి రోజు జీతం ఇస్తాం ప్రభుత్వ జాలను జీతాలు ఇచ్చాం తప్పకుండా ఒక్కొక్కటి క్రమక్రమంగా రాష్ట్ర ఆర్థిక ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తా అంతేకాకుండా అభివృద్ధిని మెరుగుపరుస్తా మొత్తం రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో ఆత్మవిశ్వాసం మాటలు నడిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు రూపొందించబోతున్నారు గవర్నర్ కి ఒక లేఖ రాశారు నిన్న సాయంత్రం అసెంబ్లీ సాక్షిగా మీతో కూడా అబద్ధాలు చెప్పించారు మీ ప్రసంగంలో ఉన్న ఈ అబద్దాలన్నీ ఇవే ఒక లిస్ట్ కూడా ఆ లెటర్ లో పొందుపరిచారు సో అది దీన్ని ఉన్న సాక్షయపెట్టమని అసెంబ్లీ వచ్చి వచ్చి వాటి మీద డిస్కస్ చేయమని లేకపోతే హోంమంత్రి దగ్గర గారి దగ్గరకో డిపి గారి దగ్గరకో ఏమైనా ఆధారాలు పంపించమని మేము అడుగుతున్నాం దీనికి మొదటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఒక అభద్రతాభావం అంతేకాకుండా ఒక అబద్దాల కోరు అంతేకాకుండా చెప్పే మాటలు ఒకటి చేసే పనులు ఒకటి ఒక వెనుక కుట్ర కోరిక కోణం హత్య రాజకీయాలు ఇటువంటి అన్నిటికీ ప్రసిద్ధి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వాళ్ళు మొదలు పెట్టాడప్పుడే ముప్పై రోజులు అవకం మొదలు పెట్టాడు అన్ని అబద్దాలు చెప్పడం చూసాం కదా మనం గతంలో కూడా చూసాం కోడికత్తి కేసీలు అంతేకాకుండా వివేకానంద రెడ్డి కేసీమైందో అంతేకాకుండా ఇటువంటి అన్ని ఆయన అలవాటే కాబట్టి మళ్ళీ కొత్త డ్రామా డ్రామా విత్ అబద్ధం ఆయన జీవితమే ఒక అబద్ధ అబద్ధ జీవితం ఒక డ్రామా జీవితం అటువంటి ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉంటారు అదే గవర్నర్ గారికి ఇచ్చిన లెటర్ వచ్చి ఇవాళ అసెంబ్లీలో వచ్చి ఐదు రోజులు అసెంబ్లీ జరిగింది శ్వేత పత్రాలు రిలీజ్ చేసాం ఇదిగో ఇది తప్పులు అని అసెంబ్లీలో ఎందుకు నియలేకపోతున్నాం కాబట్టి ఎందుకు లేదు కాబట్టి ఏదో దొంగ లెటర్లో అబద్ధాలు సృష్టించడం ఇటువంటి ఎన్నికల్లో చేస్తూ ఉంటారు ఆయన గారు అలవాటు ఆయన జీవితం ఆయన జీవితంలో ఒక అబద్ధాలు ఉన్నాయి ఎప్పటితో పూర్తి అవకాశం ఐదు నెలల్లో విజయవాడ వెస్టర్న్ బైపాస్ ఓపెన్ అవ్వబోతుంది దానికి సరిపడా కనెక్టివ్ రోడ్లు కూడా ఇవాళ కూడా మేము ఇవ్వబోతున్నాం ఎందుకంటే కనెక్టింగ్ రోడ్లు కూడా చాలా ఇంపార్టెంట్ ముఖ్యంగా ఫ్లైఓవర్ వస్తే ఫ్లైఓవర్ పనులు మొదలైన కానించి గన్నవరం వెళ్ళే రహదారి కూడా చాలా నేరం అవుతుంది ఫ్లైఓవర్ పనులు ప్రారంభం అయ్యే లోపలే వెస్టర్న్ బైపాస్ కనెక్ట్ చేస్తా ఉండే రేడియం రోడ్స్ కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాం వెస్టర్న్ బైపాస్ అయితే ఐదు నెలలో ఆరు నెలలో కనెక్ట్ రాబోతుంది గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అమరావతికి 13 పద్నాలుగు నిమిషాల్లో వెళ్ళే విధంగా రషూపేట pasando రేడియల్ రోడ్ ని కూడా కనెక్ట్ చేయబోతుంది సార్ ఏసీఏ నుంచి ఇప్పటివరకు మేలబడుతున్న సారిని ఆల్్రెడీ సార్ ఏసీ యొక్క అక్రమాలు చాలా జరిగింది తప్పకుండా ఏసీ ని పక్షపాతం చేసి క్లీన్ క్రికెట్ ఇవ్వాలని మా ప్రభుత్వ ఉద్దేశం దాని విధంగా రేపు 4వ తారీఖున విజయవాడలో స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్ జరీని దాంట్లో వాళ్ళ రాజీనామాలు తర్వాత జనరల్ ప్రాసెస్ లో ఒక ఇరవై ఎనిమిది రోజుల సమయంలో ఏసీఏ ఎలక్షన్ దొంగి ఎలక్షన్ లో వాళ్ళు ఎన్నుకున్న ప్రతినిధులు సుమారు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ బాడీ రాబోతుంది మీరు చూస్తే ఏసీఏ ప్రధాన కార్యాలయం విజయవాడలో ఉంది అని వాళ్ళు రిజిస్టర్ మార్చుకున్నారు ರೈಲ್ವೆ ಮೀಡಿಯಟ್ ಇಚ್ಛಾಂಟು ದಾಖಲೆ ನೀರು ದಾದಾ ಇರೋದ್ ವಿನೈನ್ ಅಯ್ಯನ್ ಶಾತವಾಹನ ರತ್ನಾಚರಿ ಮೂರು ಮನಿಡಿ వేరే షాప్ నుంచి ప్రారంభం చూస్తుంది తిరస్థలంగా వేరే షాప్ నుంచి కొన్ని జనభూమి వైజాగ్ వాళ్ళకు పోయింది ఇక్కడ కనీస నుంచి ఒక ట్రైన్ కూడా సాధించిన దాఖలా లేవు వేరే అమరావతి లైన్ కనీసం ట్రైన్స్ కూడా మనం ఇప్పించుకోలేని స్థితిలో ఉన్నాం ఇంకో ఎయిర్పోర్ట్ చూస్తే కనుక ఢిల్లీకి విశాఖపట్నం హైదరాబాద్ తగ్గితే వేరే చోట్ల ఎక్కడికి వెళ్ళారు కాదు శ్రీవేంద్రం లేవు ఎక్కడ పూణే ఉన్న లేవు ఎక్కడికి వెళ్ళే ముఖ్యంగా విజయవాడ రైల్వే జంక్షన్ మధ్య రాష్ట్రం నడి వద్దలో కాబట్టి రాష్ట్రం మొత్తం సమగ్ర అభివృద్ధి మా ముఖ్య కర్తవ్యం విజయవాడతో వెళ్ళే వెళ్లే విధంగా వైజాగ్ నుంచి కానీ అంతేకాకుండా తిరుపతి నుంచి కానీ ఇంకెక్కడికైనా రాష్ట్రంలో ప్రతి ప్రాంతానికి రైలు కావాలి కాబట్టి ఆ విధంగా జరుగుతుంది విజయవాడ మొన్న రైల్వే నేను కూడా మొన్న పార్లమెంట్ లో ప్రస్తావించడం జరిగింది ప్రధాని అమృత్ అందు అమృత్ పథకం కింద విజయవాడ రైల్వే స్టేషన్ ఇంప్రూవ్ చేయబోతున్నారు దాని కింద నిధులు అడగడం జరిగింది దాని వెంటనే వారు స్పందించి గత వచ్చే ఎందుకంటే విజయవాడ రైల్వే జంక్షన్ చాలా క్రిటికల్ జంక్షన్ వచ్చే యాభై సంవత్సరాలకి అంటే విజయవాడ జంక్షన్ కూడా ఆయన సభావేదికగా ఒకే విషయం చెప్పారు ఇండియా మొత్తంలో ఉన్న ఏకైక బిజిస్ట్ రైల్వే స్టేషన్ విజయవాడ జంక్షన్ యాభై సంవత్సరాల అవసరాలకు సరిపడే విధంగా మేము అభివృద్ధి చేయబోతున్నాం త్వరలో వాడికి నిధులు కూడా రిలీజ్ అవబోతున్నాయి అమృత్ భారత్ స్టేషన్ నిధులు రిలీజ్ అవబోతున్నాయి ఇంకోటి మేము కూడా అడిగింది విజయవాడ నుంచి బాంబేకి స్వన్ భారత్ రైలు ప్రారంభించబడితే వాళ్ళు విజయవాడకు బాంబే సాధ్యం కాదు కాబట్టి త్వరలో విజయవాడ బెంగళూరు రైలు ప్రయోగించడానికి కృషి చేస్తామని చెప్పారు మనకి మన ప్రాంతం నుంచి రైలు ఎక్కువగా వెళ్ళడం మూలంగా ముందుగా జంక్షన్ అవ్వడం మనం ఇక్కడ నుంచి కొత్త రైలు స్టార్ట్ అవ్వలేకపోతే మన ఇరవై ఇక్కడ నుంచి ప్రారంభమైన రైలు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం ఫైవ్ స్టేషన్ నుంచి తీసుకొచ్చి జంక్షన్ పాస్ చేయడం త్వరలో ముందు రైల్వే స్టేషన్ అభివృద్ధి అంతేకాకుండా రైళ్లు కొత్త కొత్త రైళ్లు వచ్చే విధంగా కృషి చేస్తాం ఇక రైలు ఎయిర్పోర్ట్ అడ సంవత్సరంలో మేము మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి నత్తన నడేది మీరు గత నెలన్నర నుంచి చూస్తే చాలా స్పీడ్గా నడుస్తుంది తొమ్మిది నెలల నుంచి అంతేకాకుండా ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉన్న రోడ్డు కూడా ఈ వారం వారి రోజుల్లో ఓపెన్ చేయబోతున్నాం మా ఎదురుగా ఉన్న హైవే కూడా ఇక ఫ్లైట్లు కనెక్షన్ అందర క్లియర్ గా మేము వచ్చినాక బాంబేలో మొదలైంది అంతేకాకుండా రేపు మళ్ళీ పదహారో తారీఖు కొత్త బాంబే ఇంకోట్ రాబోతుంది ఇది ఢిల్లీలో కొత్త ఫ్లైట్ రావాల్సి ఉంటే టెర్మినల్ వన్ కూలిపోవడం వల్ల ఆలోచించు లేట్ అయింది సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో కూడా ఢిల్లీ ఫ్లైట్ రాబోతుంది మేమందరం కూడా ఒకటే కూడా మనం రామ్బాబు నాయుడు గారిని నేను ప్రత్యేకంగా కోరడం జరిగింది విజయవాడ నుంచి కల్కడ వైయా వైజాగ్ విజయవాడ నుంచి వారణాసి వయ వైజాగ్ విజయవాడ నుంచి కోచింగ్ వైయా హైదరాబాద్ విజయవాడ నుంచి కోయం మొత్తం విజయ వైయా చెన్నై మొత్తం మా కనెక్షన్ ఇవ్వాలని అమరాబాద్ సపరేట్గా విజయవాడ అమరావాడు అండ్ విజయవాడ పూనే ఫ్లైట్లు కొత్త ఫ్లైట్లు ఇందులోకి ఎయిర్ ఇండియాకి రాబోతున్నాయి త్వరగా వాటిలో మనం విజయవాడకి అభివృద్ధి చేద్దామని చెప్పడం జరిగింది రెండు మూడు నెలల్లో మీరు చూస్తారు విజయవాడ విమానాశ్రయంలో కొత్త కొత్త కనెక్ట్లు రాబోతున్నాయి ఈ మూడు నాలుగు నెలల్లో మా ప్రభుత్వం వచ్చి నెలన్నర సమయమే కాబట్టి ఇంకొక ఐదారు నెలల్లో విజయవాడ రైల్వే స్టేషన్ కానీ విజయవాడ ఎయిర్పోర్ట్ కానీ అభివృద్ధి భాగంగా ముందుకు వెళ్తాం